నమస్కారం సురేష్ బాబు గారు.
వసుంధర గారు నమస్తే అండి.
సురేష్ బాబు గారు, మనం 2025 జనవరి నెల రాశి ఫలాలు చూస్తున్నాం కదండి. వృషభ రాశి వారికి ఈ జనవరి మంత్ లో ఎలా ఉందో తెలియజేస్తారా?
వసుంధర గారు, ఫస్ట్ మనం 2025 సంవత్సరానికి అడుగు పెట్టబోతున్నాం. అందరికీ శుభాకాంక్షలు. సక్సెస్ఫుల్గా ఒక సంవత్సరానికి ముగించుకున్న రెండో సంవత్సరంలో ఎంటర్ అవబోతున్నాం. రెండోది, మన పెద్దవాళ్ళకి ఒక ఆచారం కూడా పద్ధతి ఉంటుంది అనమాట. సంవత్సరం బిగినింగ్లో ఎలా ఉంటుంది, సంవత్సరం అంతా అలా ఉంటుంది. అందుకని పెద్దవాళ్ళు అంటుంటే ఏడవాకి ఈ రోజు ఏడిస్తే సంవత్సరం అంతా ఏడుస్తూ ఉంటాం అని చెప్పేసి.
అవును అవును.
అలానే రాశి ఫలాలు కనుక మనం తెలుసుకుంటే ఇంకా మనకి ఏంటంటే ఆ సంవత్సరంలో ఎక్కడ అనుకూలంగా ఉంది, ఎక్కడ ప్రతికూలంగా ఉందో తెలిసిపోతూ ఉంటుంది. అలానే జనవరి మంత్ మనకి ఫస్ట్ మంత్ కాబట్టి బిగినింగ్ మంత్ ఇక్కడ బాగా పాజిటివ్ వైబ్రేషన్స్ ఉంటాయి. ఆ వైబ్రేషన్స్ సంవత్సరం అంతా ఉంటాయని చెప్పేసి కూడా మనకి చెప్పుకోవచ్చు అనమాట. అసలు మనకి జ్యోతిష శాస్త్రం ఎందుకు అవసరం అనేది అసలు మహర్షులు మనకి ఎందుకు ఇచ్చారంటే, మనిషి సాధించాల్సిన వాటిని నాలుగు పురుషార్థాలు అంటారు. ధర్మము, అర్థము, కామము, అష్టము. అది మనకి సంసారాల దగ్గర నుంచి, సన్యాసుల దగ్గర నుంచి, గృహస్థుల దగ్గర నుంచి, వనప్రస్థులు ప్రతి ఒక్కరికి భూమి మీద పుట్టిన తర్వాత ఈ నాలుగిట్లోనే ఉంటుందండి లైఫ్ అంతా కూడా. వీటినే పురుషార్థం అంటే మనిషి సాధించాల్సిన రిసోర్సెస్, వనరులు ఏంటంటే ఇవే: ధర్మము, అర్థము, కామము, మోక్షము అని చెప్పేసి. అయితే వీటిని సాధించడానికి అంత ఈజీ ఏం కాదండి. చాలా ప్రతికూలమైన పరిస్థితులు ఉంటాయి, ఎన్నో అవరోధాలు ఉంటాయి. అవి ఏంటి టైం టు టైం తెలుసుకొని తదనుగుణంగా మనం ప్లాన్ చేసుకోవటానికి ఎక్కడైతే మనకి పాజిటివ్గా ఉందో మన ఎనర్జీ అంతా అక్కడ ఉపయోగించడం, ఎక్కడైతే మనకి ప్రతికూలంగా ఉందో ఆ టయానికి మనం కొంతకాలం దాన్ని వెయిట్ చేసి పెట్టుకుంటే అలా చక్కగా చూసుకొని వెళ్ళిపోతే లైఫ్ అంతా బాగుంటుంది. అందుకని ఆదిశంకరాచార్యులు మనకేం చెప్తారంటే మనిషికి రెండు రకాల గుణాలు ఉండాలని చెప్తారు. తన స్క్రిప్చర్స్ మొత్తంలో అదే చెప్తూ ఎక్కువ హైలైట్ చేస్తుంటారు. ఏమంటే వివేక వైరాగ్యం అంటారు అనమాట. ఎప్పుడైతే వివేకం అంటుందో ఏది చెయ్యాలి ఏది చేయకూడదు తెలుసుకుని ఒక జ్ఞానం మనకు తెలుసుకోవాలంటారంటే. అలానే ఎప్పుడు మనం అన్నీ చేయాలనుకోకూడదు. వైరాగ్యం కొన్నింటిని చక్కగా కొంతకాలం వదిలిపెట్టడమో లేదంటే తక్కువ ప్రయారిటీ వస్తూ ఉంటే జీవితం అనేది ఆనందంగా ఉంటుంది. ఓకే, జీవితం రెండు, ఒకటి శోభాయమానంగా దివ్యంగా ఉండటం, మనం మన చుట్టూ ఉన్న సమాజాన్ని, లేదంటే మనం క్షోభపడి వేరే వాళ్ళని క్షోభ పెట్టడం అనేది. సో దీనికి వివేక వైరాగ్యాలకు సంబంధించి జ్ఞానంతో చక్కగా జ్యోతిష శాస్త్రం మనకు అప్పుడు అందుబాటులోకి వచ్చింది. ఓ ఈ జ్యోతిష ద్వారా మన మహర్షులు వచ్చి దీని ద్వారా మనం ముందుగా అన్ని తెలుసుకోవచ్చు ఎలా ఉంటుంది ఏంటని చెప్పేసి. సో వృషభ రాశి కనుక చూసుకుంటే మనకి వీళ్ళకి ఫస్ట్ నక్షత్రాలు కనుక చూసుకుంటే కృతిగా 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాలు అంతా మనకి ఈ వృషభ రాశిలో ఉంటాయని చెప్పుకోవాలి. అంతేకాకుండా పేరు బలం కనుక చూసుకుంటే మనకి ఈ, ఉ, ఏ, ఓ, వా, వి, ఉ, వే, ఓ అన్న సౌండ్లు అక్షరాలంతా కూడా వృషభ రాశి కింద వస్తాయని మనం తెలుసుకోవాలి. అంతేకాకుండా మనకి గ్రహస్థితి కనుక చూసుకుంటే ఈ రాశి వాళ్ళకి ఎలా ఉందంటే సూర్యుడు మకర రాశిలో జనవరి 14 ఎంటర్ అవుతున్నారండి. బుధుడు సంచారం వచ్చేటప్పటికి ధనుసు రాశిలో జనవరి 4 నుంచి ఉంటుంది. శుక్రుడు కుంభరాశిలో 2 డేస్ ముందుగానే డిసెంబర్ 28 నుంచి ఎంటర్ అవుతూ ఉన్నారనమాట. అయితే కర్కాటక రాశిలో కుజుడు 21 వరకు ఉన్నారనమాట. ఈ గ్రహస్థితిని బట్టి మనకి వీళ్ళకి ఎలా ఉందో చూద్దాం. ఫస్ట్ మనకి ఎలా ఉంటుందంటేనండి జ్యోతిష శాస్త్రంలో సూర్యుడు మార్పుకు ముందు తర్వాత అన్నట్లు ఉంటుంది. ఫస్ట్ 15 డేస్ ఒక రకంగా ఉంటుంది, తర్వాత ప్లానెట్ చేంజ్ చేయడం వల్ల ఇంకో రకంగా ఉంటుంది. ఇందులో మనకి ఫస్ట్ చూసుకుంటే ఎలా ఉంటుందంటే సూర్యుడు వల్ల వీళ్ళకి జనవరి 15th ముందు కొంచెం హెల్త్ కాంప్లికేషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. 8th హౌస్లో ఉండటం వల్ల సంథింగ్ విత్ శరీరానికి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఉండదు. చెస్ట్ పెయిన్ కానివ్వండి, లెగ్ పెయిన్స్ కానీ ఇలా పెయిన్ అవకాశం ఎక్కువగా ఉంటుంది. ధనలాభం అయితే చాలా చక్కగా ఉంటుంది. తర్వాత వీళ్ళకి బుధుడు వల్ల కొంచెం వీళ్ళు చేసే పనుల్లో వ్యతిరేకత వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. బట్ టోటల్గా అపోజిట్ జెండర్ వల్ల చాలా చక్కగా సపోర్ట్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. ఇదే భార్య భర్తలు కానివ్వండి, ఆఫీస్లో లేడీస్ జెంట్స్ ద్వారా ఒకరి దగ్గర ఒకరికి చాలా చక్కగా ఒక సపోర్ట్ ఎన్విరాన్మెంట్ డెవలప్ అయి ఉంటుంది. మనం ఈ 15th తర్వాత కనుక చూసుకుంటే వీళ్ళకి చాలా చేంజెస్ అయితే అవుతుంది. సూర్యుడు 9వ ఇంటడం వల్ల ఒక ద్వేషపూరితమైన వాతావరణం వీళ్ళ చుట్టూ ఉంటుంది. కానీ ధనలాభం అయితే చాలా చక్కగా ఉంటుంది. మిత్రుల ద్వారా చాలా అంటే పిల్లల ద్వారా చాలా చక్కగా హ్యాపీగా ఉంటారు. ధనలాభం కూడా ఉంటుంది. అయితే 10వ ఇంట్లో శుక్రుడు ఉండటం వల్ల వీళ్ళకి ఏంటంటేనండి భార్యాభర్తల మధ్య గొడవ అవకాశం ఎక్కువగా ఉంది. సో లేడీస్ are gents ఆఫీస్లో కూడాను కొంచెం మేల్ కొలీగ్స్ ఫీమేల్ కొలీగ్స్ ఉంటారు కదండి, ఆపోజిట్ జెండర్ ద్వారా కొంచెం ప్రాబ్లం అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. ఇది కొంచెం వీళ్ళు గమనించుకోవాలి. మనం సూర్యుడు ఎలాంటి ప్రాబ్లమ్స్ తీసుకొని రాబోతున్నారంటే వీళ్ళకి ఫస్ట్ గోనింద, అపరాక్ష కలహం, నిర్దోషచ్చ ధనక్షయ, పుణ్య లాభార్థ నాశచ్చ, విరోధ నవమే స్థితి అని చెప్తారు. అంటే వీళ్ళకి 9వ ఇంట్లో ఉండటం వల్ల ఏమవుతుందంటే ఫాదర్ రిలేటెడ్ కాంప్లికేషన్స్, లేకంటే ధన వ్యయము, చేసిన పుణ్యకార్యం చెడిపోవటం. అంటే ఇంతకుముందు మీరు ఏదైనా మంచి పని చేసినా లేదంటే ఒక పుణ్యకార్యం తలపెట్టినా కానీ అది ఎందుకు చేసావు, నేనేదో మంచిగా చేస్తే ఇప్పుడు నన్ను నిందిస్తున్నారే అన్న ఒక సిచ్యువేషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఒకసారి ఎందుకు అనవసరంగా మంచి పనులు చేసిన అన్న ఫీలింగ్ కూడా ఒక రిగ్రీట్ అయ్యే అవకాశం కూడా వీళ్ళకి ఎక్కువగా ఉంటుంది. విచారం కలుగుతారు, అపాయం, పెద్దలతో గొడవలు, అవమానాలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంది. ఈ విషయాలు వీళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. అంతేకాకుండా వీళ్ళు సెకండ్ హౌస్లో దృష్టి ఉండటం వల్ల ఏమవుతుందంటే తలనొప్పి, హెడ్ హెక్, ఇతరులను మోసగించబడే అవకాశం కూడా ఎక్కువగా ఉంది. కాబట్టి వీళ్ళు ఈ టైంలో ఎవరిని పడితే వాళ్ళని నమ్మకుండా కొంచెం జాగ్రత్త, కేర్ఫుల్గా ఉండాలి. తర్వాత మిత్రులతో శత్రుత్వం, అంటే ఇప్పటిదాకా వీళ్ళు చాలా చక్కగా ఫ్రెండ్లీగా ఉండి వాళ్ళేదో ఒక పని చేసి వీళ్ళకి అప్సెట్ అయిపోయి ఇలాంటి జరిగే అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి ఈ 10-15 డేస్ వీళ్ళు కొంచెం ఎవరిని నమ్మకుండా ఉంటే చాలా జాగ్రత్తగా ఉంటుంది. పర్టికులర్గా వీళ్ళకి జనవరి 15th తర్వాత నుంచి 25th వరకు ఈ 10 డేస్లో ఈ అవకాశం జరిగే అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి కేర్ఫుల్గా ఉండాలి. మనకి కుజుడు మార్స్ చూసుకుంటే వీళ్ళకి చాలా అదృష్టాన్ని తీసుకొని వస్తున్నాడు. మార్స్ మూడో ఇంట్లో ఉండటం వల్ల ఏమవుతుందంటే వీళ్ళకి ఆరోగ్యంలో చాలా బాగుంటుంది, కోరుకున్న పనులన్నీ చక్కగా చేసుకుంటారు, ధనలాభము, సుఖము ఉంటుంది, వస్త్రలాభము. అంతేకాకుండా వీళ్ళకి బంగారు వస్తువులు కొనే అవకాశం చాలా చాలా ఎక్కువగా ఉంది. వృషభ రాశి వాళ్ళకి నేను లాస్ట్ 2-3 మంత్స్ నుంచి ఇదే చెప్తూ ఉన్నానండి. ఖచ్చితంగా వృషభ రాశి వాళ్ళకైతే బంగారు వస్తువులు కొనే అవకాశం ఎక్కువగా ఉంది. జ్యువెలరీ షాపింగ్ చేసే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. 6th హౌస్లో ఉండటం వల్ల కుజుడు వీళ్ళకి రెండు విధాలు హెల్ప్ చేస్తున్నారు. ఇంకొక విధంగా ఏమంటే పుణ్యకార్యాలు చేస్తూ ఉంటారు, నూతన వస్తువు సేకరణ. ఈ టైంలో వీళ్ళు కార్లు కొనాలన్నా, రియల్ ఎస్టేట్ కొనాలన్నా కానీ, బంగ్లాస్ కొనాలన్నా కానీ చాలా చక్కగా ఉంటుంది. అంతేకాకుండా వివాదరహితంగా ఏదైనా కాంప్లికేషన్స్ ఉన్న కోర్టులు కానివ్వండి, శత్రువులు ఉన్నా కానీ వాళ్ళతో కూర్చొని వాళ్ళతో కలుపుకొని చక్కగా వ్యవహారాన్ని చాలా చక్కగా వీళ్ళు చేసే అవకాశం వీళ్ళకి ఎక్కువగా ఉంటుంది వృషభ రాశి వాళ్ళకి.
అయితే శుక్రుడు కనుక మనం చూసుకుంటే వీళ్ళకి 10th హౌస్లో ఉండటం వల్ల మూడో ఇంట్లో చూడటం వల్ల ఏమవుతుందంటే ఇది కొంచెం అంత సరైన టైం కాదు అని చెప్పుకోవాలన్నమాట. ఏముంటుందంటే వీళ్ళకి స్త్రీ సౌఖ్య హాని మాప్నోతి అని చెప్తారంట. అంటే ఆపోజిట్ జెంట్స్ ఎవరు ఉంటే కానీ జెంట్స్ అయితే లేడీస్, లేడీస్ అయితే జెంట్స్ వల్ల వాళ్ళ నుంచి ప్రాబ్లం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా శత్రువులు కూడా వీళ్ళకి ఈ టైంలో పెరిగే అవకాశం ఎక్కువగా ఉండి అర్ధనాశనం, ధనం అనవసరంగా ఖర్చు పెట్టే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా వీళ్ళు పదో ఇంట్లో ఉండటం వల్ల ఏమవుతుందంటే మనకి మిత్రులతో గొడవ ఉంటుంది, కానీ ఓవరాల్గా మళ్ళీ గొడవలు సెటిల్ అయిపోయే అవకాశం ఎక్కువగా ఉంది. గౌరవం ఉంటుంది, వీళ్ళ మాటకి విలువ ఉంటుంది. ఏదైనా పనిగా పైన ఇబ్బందులు ఉన్నా కానీ శుక్రుడు ప్లస్ మార్స్ ఇద్దరు వీళ్ళకి ఒక రకంగా చాలా మంచి చేస్తున్నారని మనం చెప్పుకోవాలన్నమాట. అయితే సూర్యుడు మాత్రం కొంచెం ఇబ్బంది పెడుతున్నారు. ఓవరాల్గా మనం చూసుకుంటే వీళ్ళకి ఒక 70% చాలా బాగుంది ఆ గ్రహ స్థితిని బట్టి, గ్రహ దృష్టిని బట్టి అని మనం చెప్పుకోవచ్చు అండి.
మరి సురేష్ బాబు గారు, నక్షత్రాల వయసు తీసుకున్నట్లయితే కనుక ఈ వృషభ రాశి వారికి 2025లో ఎలా ఉండబోతుందో తెలియజేస్తారా?
వసుంధర గారు, మనకి మహర్షులు ఒక గొప్ప కాన్సెప్ట్ని బిల్డ్ చేసి ఇచ్చారండి. అది నక్షత్రం ప్రకారం కూడా మనం ఎలా ఉంటుందో తెలుసుకోవచ్చు. దీన్ని అంగగోచారం అంటారు. ఈ అంగగోచారం ప్రకారం చూసుకుంటే కృతికా నక్షత్రం వాళ్ళకి మనకి మూడు విషయాల్లో చాలా పాజిటివ్గా ఉంది, మూడు విషయాలు చాలా ఛాలెంజింగ్గా ఉంటుంది. ఫస్ట్ ఎక్కడ పాజిటివ్గా ఉందంటే కృతికా నక్షత్రం వాళ్ళు ఖచ్చితంగా షాపింగ్ చేసి బట్టలు అయితే కొంటారండి. ఓవరాల్గా ఈ మంత్ అంతా క్షేమంగా ఉంటుంది. ప్రమోషన్స్ ఎవరైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో జనవరి 13th ముందు వీళ్ళకి ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. ఎవరైతే ఫారిన్ వెళ్ళాలనుకుంటున్నారో వాళ్ళకు కూడాను జనవరి 13 తర్వాత చాలా అవకాశం ఎక్కువగా ఉంది. అంటే పరవాసం ఉన్న ప్లేస్ నుంచి వేరే చోటకి వెళ్ళే అవకాశం ఎక్కువగా ఉంది. ఒక ఊరు నుంచి ఇంకొక ఊరు, సమ్వేర్ ఉన్న పొజిషన్ నుంచి వేరే చోట ఖచ్చితంగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వీళ్ళకి గొడవలు అయ్యే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. నెగిటివ్ అంటే ఎక్కడ ఉంటుంది, వీళ్ళకి ఛాలెంజింగ్ ఎక్కడ ఉంటుందంటే ఒకటి జనవరి 24th వరకు ఫైనాన్షియల్గా చాలా టఫ్ అయిన సిచ్యువేషన్ ఉంటుంది. అక్కడ నుంచి వీళ్ళకి ఫిజికల్గా కొంచెం ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. బట్ ఓవరాల్గా వీళ్ళకి కొంచెం గొడవలు కూడా అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. ఈ గొడవలు కూడాను అన్నదమ్ముల మధ్య రిలేటెడ్, లేదంటే వీళ్ళకి ఉన్న టాలెంట్ని గుర్తించకపోవటానికి వల్ల వచ్చే గొడవలు వీళ్ళకి ఎక్కువగా ఉంటాయి. ఇది కృతికా నక్షత్రం. మనకి రోహిణీ నక్షత్రం చూస్తే వీళ్ళకి మూడు విషయాల్లో పాజిటివ్గా ఉంది, రెండు విషయాల్లో ఛాలెంజింగ్గా ఉంది. ఫస్ట్ పాజిటివ్ ఎక్కడ ఉంది, ఎక్కడ ఆపర్చునిటీగా ఉంది అంటే వీళ్ళు ఫస్ట్ షాపింగ్ చేసి బయటకు వెళ్ళేసి చక్కగా ఏమైనా కొనుక్కొని వస్త్రలాభం ఉంటుంది. అలానే వీళ్ళకి ప్రమోషన్స్ వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. వీళ్ళకున్న అధికారాన్ని ఎన్హాన్స్మెంట్స్ అవ్వటం, వాళ్ళకున్న ఏమంటారంటే వాళ్ళకున్న రూల్స్ రెస్పాన్సిబిలిటీగా ఇంకా అధికం అయ్యేసి ఒక రిప్యుటేషన్ అయితే ఖచ్చితంగా వస్తుంది. రాజ్యలాభం వీళ్ళకి చక్కగా చూపిస్తుంది. వీళ్ళు కూడా వేరే ప్లేస్లో ఉన్న వాళ్ళకి, ఫారిన్ వెళ్ళాలనుకున్న వాళ్ళకి, లేదంటే కొన్ని రోజులు చక్కగా ఇల్లు వదిలిపెట్టేసి బయట అవుట్ స్టేషన్ వెళ్ళాలనుకున్న వాళ్ళకి కూడా చాలా అవకాశం ఎక్కువగా చూపిస్తుంది. వీళ్ళకి రోహిణి నక్షత్రం వాళ్ళకి రెండు ఛాలెంజెస్, ఒకటి ఫైనాన్షియల్ ఛాలెంజ్ చాలా ఎక్కువగా ఉంది, అలానే గొడవలు అయ్యే అవకాశం కూడా ఎక్కువగా ఉంది. అందుకని ఫైనాన్షియల్ మ్యాటర్లో చాలా చక్కగా కేర్ఫుల్గా ఉండాలి. గొడవలు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది కాబట్టి ఇంటర్ పర్సనల్ స్కిల్స్ని చాలా చక్కగా చేస్తూ సిచ్యువేషన్ చాలా బ్యాలెన్స్గా కనుక తీసుకోగలగటం నేర్చుకోవాలి. తర్వాత మనకి మృగశిర నక్షత్రం చూస్తే వీళ్ళకి రెండు పాజిటివ్గా ఉన్నాయి, రెండు ఛాలెంజింగ్గా ఉన్నాయి. ఎక్కడ పాజిటివ్గా అంటే ఫస్ట్ వీళ్ళు షాపింగ్లు చేసి వస్త్ర లాభం, కొత్త కొత్త వస్తువులు కొనటం, కార్లు కానీ బంగారం కొనే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. తర్వాత రాజ్య లాభం, వీళ్ళకి ప్రమోషన్స్ వచ్చే అవకాశం కూడా ఖచ్చితంగా ఉంది. తర్వాత గొడవలు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. ఫైనాన్షియల్గా స్ట్రగుల్ అయితే అవకాశం ఎక్కువగా ఉందని మనం చెప్పుకోవాలి. ఇవి కాకుండా మనకి మృత్యు నక్షత్రాలు ఉంటాయి. ఈ కృతికా నక్షత్రం వాళ్ళు చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఎందుకంటే 4 రకాలైన దుష్టగ్రహాలు వీళ్ళ మీద ప్రభావం చూపిస్తుంది. అలానే రోహిణి నక్షత్రం వాళ్ళకి కూడాను కార్యహాని, ఏదైనా గనక పని చేస్తే ఆ కార్యం చెడిపోయే అవకాశం ఎక్కువగా ఉంది. గాయాలయ్యే అవకాశం కూడా ఎక్కువగా ఉంది. మృగశిర నక్షత్రం కనుక చూసుకుంటే వీళ్ళకి సుఖనాశనం, అప్పటిదాకా ఏదో ఒక అంశం వీళ్ళకి బాగా చక్కగా లగ్జరీగా ఇస్తూ సపోర్ట్ ఇస్తూ ఉన్నది, అది పోయే అవకాశం ఎక్కువగా ఉంది. కొంచెం గాయాలయ్యే అవకాశం కూడా మృగశిర నక్షత్రం వాళ్ళకి ఎక్కువగా ఉందండి.
అలాగే అండి, మరి నక్షత్రాల వయసు కూడా వాళ్ళకి ఎలా ఉండబోతుందో తెలియజేశారు కదా, మరి వారికి ఉన్నటువంటి పరిహారాలు ఏమైనా తెలియజేస్తారా?
ఈ నక్షత్రం వాళ్ళకి ఫైనాన్షియల్గా ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉందండి. వీళ్ళు కుబేర పాశుపత హోమాన్ని కనుక చేయించుకోగలిగితే చక్కగా ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ అంతా ఒక నెగిటివ్ ఎనర్జీ అంతా పోయేసి శ్రీ సూక్త సంపుటీకరణతోటి మహాలక్ష్మి అమ్మవారు హోమం కనుక చేయించుకున్నా కానీ, కుబేర పాశుపత హోమం చేయించుకున్నా కానీ ఫైనాన్షియల్గా ఎక్కడైతే ఇబ్బంది పడుతున్నారో దాని నుంచి వీళ్ళకి బాగా ఫ్రీడమ్ వచ్చేస్తుంది. రెండోది గొడవలు పడుతున్నారు కాబట్టి అనవసరంగా గొడవలు ఎప్పుడు పడతారంటే మనకి దిష్టి తగిలినా కానీ, పీడలు తగిలినా కానీ, వీటికి సంబంధించిన వాటికి గొడవలు కూడా ఇంటిలో గొడవలు ఎక్కువ వస్తుంది. దానికి రెండు మనకి చెప్తారు. ఒకటి చండీ పారాయణం కానీ చండీ హోమం కనుక చేయించుకోగలిగితే ఎలాంటి గొడవలు ఎలాంటి కలహాలు ఉన్నా పోతాయండి. ఇంకొకటి మనకి జ్యోతిష శాస్త్రం ప్రకారం ఎంత బాగున్నా కానీ వాళ్ళు ఏదో ఒక విధంగా ఇబ్బంది పడుతూనే ఉంటారు. అలాంటి వాళ్ళకి మనకి మన్యు సూక్త పారాయణం కానివ్వండి, మన్యు పాశుపత హోమం కనుక చేయించుకోగలిగితే, ప్రదోష టైంలో పార్థివ శివలింగం కనుక చేయించుకోగలిగితే ఎలాంటి గొడవలు ఉన్నా కానీ పోతాయండి. కొంతమందికి ఎక్కువగా రాజ్యలాభం చూపిస్తుంది. ఈ మీరు గమనించగలిగితే ప్రమోషన్స్ వచ్చే ఛాన్సెస్, ఎవరైనా కనుక లీడర్షిప్ రోల్స్లో ఉండి లేదంటే పాలిటిక్స్లో ఉండేసి పీపుల్ మీద 10 మంది మీద ఒక బాస్ లాగా ఉండే వాళ్ళకి కనుక ఏదైనా కనుక అంటే ఈ టైంలో వాళ్ళకి పాజిటివ్గా ఉంది. అయితే లేదండి ఇంకా మాకు ప్రాబ్లంగా ఉందని కనుక వీళ్ళకి ఒక 3 days దీక్షలాగా పట్టుకొని ఓకే రాజశ్యామల హోమం కనుక చేసుకొని, లేకుంటే మూలమంత్రం చదివి జపం చేయించుకున్నా, ఇంకా దానికి వాళ్ళ జాతకం చూసి ఏదైనా కనుక ఉంటే కనుక వాటి కలిపి కనుక ఏదైనా ఒక చిన్న హోమం కానీ పరిహారం కానీ చేసుకోగలిగితే చక్కగా మంచి రాజ్యలాభం వాళ్ళకి చక్కగా చూపిస్తుందండి.
అలాగే అండి, మరి వృషభ రాశి వారికి కూడా నక్షత్రాల వయసుతో పాటు ఎలా ఉండబోతుంది ఈ జనవరి మంత్ మొత్తం అన్న విషయాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు.
ధన్యవాదాలండి.
చూసారు కదండి, 2025 మనకి జనవరి మంత్లో వృషభ రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే వారు చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటి అన్న విషయాలన్నీ కూడా ఈ వీడియోలో చూసారు కదా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మరి మీరెవరైనా కూడా సురేష్ బాబు గారితో మాట్లాడాలి వ్యక్తిగతంగా అనుకుంటే స్క్రీన్ పై కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి మీరు వారితో నేరుగా మాట్లాడవచ్చు. ధన్యవాదాలు.